హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. నిన్న మంగళవారం రోజు తీసిన వ్లాగ్ అండి. బాగా చలి ఎక్కువగా ఉంటుంది, అందులో వర్షం పడుతూ చలి కూడా వేయడం వల్ల బాగా చలిగా ఉందండి. తెల్లవారుజామునే లేవడం కొంచెం కష్టమైపోయింది. ముందు లేచి బాబుకి లంచ్ పెట్టి పంపించిన తర్వాతే మాకు వంట చేయడం స్టార్ట్ చేశాను. షాప్ నుంచి వచ్చి టిఫిన్ చేసి పడుకోవడానికి పన్నెండు అయిపోతుంది. పడుకుంటే లేట్ అయిపోతుంది. చలికి అస్సలు మళ్ళీ మళ్ళీ పడుకోవాలనిపిస్తుంది, లేవడం చాలా ఇబ్బందో. కాకపోతే తప్పదు కదా, లెగిసి గబగబా బాబుకి లంచ్ పెట్టేసి తర్వాత వంట పని స్టార్ట్ చేశాను. కార్తీక మాసంలో పారిజాత పూలు వెతికినా తెల్లవారక ముందే చెట్టు కింద కూడా ఒక్క పువ్వు దొరకదండి. మొత్తం చెట్టుని ఇలా కుదిపేసి తీసేసిన వాళ్ళని కూడా చూశాను. ఇప్పుడు ఆ పువ్వుల్ని పట్టించుకునే నాదుడే లేదు అనిపిస్తుందండి. ఏ చెట్టు కింద చూసినా చెట్టు నిండా పూలు, నేల నిండా పూలు ఉంటున్నాయి. ఇప్పుడు ఎవరు అసలు తీసుకుంటలేదు. మా పనమ్మాయి ఎక్కువగా తెచ్చిస్తుంది. చాలా తృప్తిగా ఉంటుందండి ఆ పూలతో పూజ చేస్తే. ఈ నెలలో ఈ పూలతో పూజ చేస్తేనే మంచిది అని ఎవరూ చెప్పలేదు. ఆ నెలలో చేస్తే మంచిది అని చెప్పి ఉండొచ్చు, మిగతా రోజుల్లో చేయకూడదని ఏం చెప్పలేదు కండి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ పూలు అలా ఉంటున్నాయి. ఆ పువ్వులకు కూడా దేవుడి పాదాలకి చెందే అదృష్టాన్ని కలిగించాలి కదా. ఆ పూలు ఎక్కడ కనిపించినా ఎప్పుడు పూజ చేసినా మంచిదే, తెచ్చుకుని పూజ చేయండి. ఈరోజు ఇంకో విశేషమైన రోజండి. మీలో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, అందుకే చెప్తున్నాను. అరుణాచలేశ్వరి కొండ మీద మహాజ్యోతి ఈరోజే వెలిగిస్తారు. ఈరోజు బుధవారము. ఈరోజు సాయంత్రం చాలా టీవీల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. డైరెక్ట్గా వెళ్ళి దర్శించుకోలేకపోయినా అలా దర్శించుకుని అరుణాచలేశ్వరుని అనుగ్రహాన్ని అందరూ పొందండి. ఇంకా ఈరోజు గబగబా లంచ్ చేసేయండి. మా వారికేమో కొంచెం గుడ్లు ఉడకబెట్టేసాను, డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ఉంచాను, అది ఆయన కోసం పెట్టేసి గుంత పొంగనాలు టిఫిన్కి వేసి తోటకూర టమాటా కర్రీ చేసి ఇంకా గబగబా లంచ్ కంప్లీట్ చేసుకుని షాప్కి బయలుదేరిపోయండి. ఓకే అండి, అరుణాచలేశ్వరి దయ మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ వీడియో ఇస్తే లైక్ చేయండి. నండ్రి, వణకం.